Hello friends, welcome back to our channel. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. మనలో చాలామందికి చిన్నప్పుడు నాణాలు సేకరించిన అలవాటు ఉంటుంది. ఇప్పుడు వాటిని సులభంగా అమ్మేసుకోవడానికి ఈజీ మార్గాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మీ వద్ద పాతకాలం నాటి నాణాలు ఉంటే మీరు వీటిని విక్రయించి అదిరే రాబడి పొందవచ్చు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నాటి బ్రిటిష్ కాలంలో ఉన్న రూపాయి నాణానికి ఏకంగా పది కోట్ల విలువ పలుకుతోంది. అంటే మీ వద్ద ఈ కాయిన్ ఉంటే మీరు ఆన్లైన్లో దీన్ని విక్రయించి అదిరే రాబడి సొంతం చేసుకోవచ్చు. కాయిన్లను ఎక్కడ విక్రయించాలో తెలియడం లేదా? దీనికోసం మీరు ఓఎల్ఎక్స్లో అకౌంట్ తెరవాలి. మీ వద్ద ఉన్న కాయిన్లను ఈ అకౌంట్ ద్వారా అమ్మకానికి ఉంచాలి. మీకు నచ్చిన అమౌంట్ను మీరు కోట్ చేసుకోవచ్చు. లేదంటే ఇండియా మార్ట్లో కూడా మీరు కాయిన్లను విక్రయించవచ్చు. కాయిన్లు పాతవి అయ్యే కొద్దీ వాటి గుర్తింపు, విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే అన్ని కాయిన్లకు అలాంటి గుర్తింపు రాదు. సపోజ్ ఏదైనా పాత నాణెంపై అరుదైన అమ్మవారి బొమ్మ, లేదంటే ఎక్కడా ఏ కాయిన్ పైన కనిపించని బొమ్మ ఉంటే అలాంటి కాయిన్స్కి తిరుగులేని గుర్తింపు, విలువ ఉంటాయి. చాలామందికి అలాంటి కాయిన్లు ఎక్కడ ఉన్నాయో, ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు. కొంతమంది అలాంటి వాటిని కలిగి ఉంటారు. కానీ వాటిని ఎలా అమ్ముకోవాలో తెలియక తమ దగ్గరే ఉంచుకుంటూ ఉంటారు. ఇలా దశాబ్దాలు గడిచినా వాటిని అమ్ముకోలేరు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విధానంలో మాత్రం వాటిని అమ్ముకునేందుకు వీలు ఉంటుంది. జనరల్గా పాత కాయిన్లు అమ్మడానికి ఓఎల్ఎక్స్, కాయిన్ బజార్ సైట్లు ఉన్నాయి. వాటితో ఉన్న సమస్య ఏంటంటే మనం అమ్మదలిచిన కాయిన్లను ఆ సైట్లలో ఫోటోలు తీసి పెట్టాల్సి ఉంటుంది. మరి వాటిని కొనేదెవరు? ఎప్పటికి కొంటారు? అసలు కొంటారా లేదా అనే ప్రశ్న వస్తుంది. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నా కొంతమంది నాణాలు అలాగే ఉంటాయి తప్ప ఎవరూ కొనరు. అందువల్ల నిరాశే తప్ప ప్రయోజనం తక్కువ. అలా కాకుండా మనం ఇలా అమ్మాలి అనుకోగానే అలా కొనేవాళ్ళు ఉంటే అది ఎంతో బాగా కలిసి వస్తుంది. అలాంటి వారు కొందరు ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.